Naveen Yadav Congress అభ్యర్థిగా Jubilee Hills ఉప ఎన్నికల్లో ఘన విజయం సాధించారు. ఈ బై ఎలక్షన్లో దాదాపు 25,000 ఓట్ల మెజార్టీతో విజయ దుందుబి మోగించారు. చిన్న శ్రీశైలం యాదవ్, భారతీ దంపతులకి Naveen Yadav నవంబర్ 17, 1983న జన్మించారు. వీరి స్వస్థలం హైదరాబాద్లోని Yousufguda. Naveen Yadav bachelor of architecture పూర్తి చేసి వృత్తిరీత్యా ఆర్కిటెక్ట్ గా పనిచేస్తున్నారు. Naveen Yadav బీఆర్ఎస్ కీలక నేత తలసాని శ్రీనివాస్ యాదవ్ సోదరుడి కుమార్తెని వివాహం చేసుకున్న విషయం తెలిసిందే. ఆమె పేరు వర్ష. వీరికి అన్ష్ యాదవ్ అనే కుమారుడు కూడా ఉన్నాడు. ఇక Naveen Yadav తొలిసారిగా 2009లో ఎంఐఎం పార్టీ నుంచి యూసఫ్గూడ డివిజన్ కార్పొరేటర్ గా పోటీ చేసి టీడీపీ అభ్యర్థి మురళీగౌడ్ చేతిలో ఓటమి పాలయ్యారు. ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత 2014లో జరిగిన తొలి అసెంబ్లీ ఎన్నికల్లో ఎంఐఎం తరపున Jubilee Hills నియోజకవర్గం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో ఆయనకి 41,000కు పైగా ఓట్లు రాగా టీడీపీ అభ్యర్థి Maganti Gopinath చేతిలో ఓడిపోయారు. మళ్లీ 2015లో మరోసారి ఎంఐఎం అభ్యర్థిగా రహమత్ నగర్ డివిజన్ నుంచి కార్పొరేటర్గా పోటీ చేసి ఓటమి పాలయ్యారు. కాగా 2018 అసెంబ్లీ ఎన్నికల్లో ఏ పార్టీ మద్దతు లేకుండా స్వతంత్ర అభ్యర్థిగా Jubilee Hills నుంచి బరిలోకి దిగారు. ఈ ఎన్నికల్లో 18,000కు పైగా ఓట్లు సాధించారు. ఆ తర్వాత 2023లో అప్పటి పిసిసి అధ్యక్షులు రేవంత్ రెడ్డి సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఇప్పుడు Maganti Gopinath మరణంతో Jubilee Hills ఉప ఎన్నిక అనివార్యం కావడంతో కాంగ్రెస్ అభ్యర్థిగా బరిలోకి దిగి బీఆర్ఎస్ అభ్యర్థిపై భారీ మెజార్టీతో విజయం సాధించారు. మరోవైపు నవయువ ఫౌండేషన్ అనే స్వచ్ఛంద సంస్థను స్థాపించి Jubilee Hills నియోజకవర్గంలో అనేక సేవా కార్యక్రమాలు నిర్వహిస్తూ ప్రజల్లో మంచి గుర్తింపు పొందారు. కాగా ఈ క్రమంలోనే Naveen Yadav ఆస్తుల వ్యవహారం చర్చనీయాంశంగా మారింది. ఈ ఉప ఎన్నికల అఫిడవిట్లో ఆయన తన ఆస్తుల వివరాలతో పాటు అప్పుల్ని గురించి కూడా వెల్లడించారు. వాటిని పరిశీలిస్తే మొత్తంగా 30 కోట్ల రూపాయల ఆస్తులతో పాటు 75 లక్షలకు మేర రుణాలు ఉన్నట్టు స్పష్టం చేశారు. అలానే తన వద్ద 11 తులాల బంగారం ఆభరణాలు ఉండగా ఆయన భార్య వద్ద 2 కిలోల బంగారు ఆభరణాలు, 15 కిలోల వెండి ఉందని పేర్కొన్నారు. వారి కుమారుడి పేరిట 15 తులాల బంగారం ఉందని వివరించారు. 2018 ఎన్నికల అఫిడవిట్లో సమర్పించిన వివరాల ప్రకారం Naveen Yadav కి 17 కోట్ల 50 లక్షలకు పైగా ఆస్తులు ఉండగా 85 లక్షల మేర అప్పులు ఉన్నాయి. ఇక తాజా అఫిడవిట్ ప్రకారం Naveen Yadav మొత్తం ఆస్తులు 30 కోట్లకు చేరుకున్నాయి. అనేక సంస్థల్లో పెట్టుబడులు కూడా ఉన్నాయి. Kasturi Naveen infrastructure private limited, Naveen Praveen developers private limited, YJR infra and realtors అనే సంస్థల్లో Naveen Yadav పెట్టుబడులు ఉన్నాయి. ఇవి కాకుండా సంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, హైదరాబాద్ జిల్లాల్లో వ్యవసాయ మరియు ఇతర భూములు ఉన్నట్టు ఆయన వివరించారు. ఇక Naveen Yadav భార్య Varsha Yadav ఆస్తులు కూడా అఫిడవిట్ లో పేర్కొన్నారు. ఆమె మొత్తం ఆస్తుల విలువ 8 కోట్ల రూపాయలు. వాటిలో బంగారం 2 కోట్ల 20 లక్షలు, వెండి 25 లక్షల పైనే. ఇక Naveen Yadav దంపతుల మొత్తం అప్పులు 75 లక్షల రూపాయలు. ఇద్దరి వార్షిక ఆదాయాలు కూడా ప్రతి సంవత్సరానికి పెరుగుతున్నాయి. ఇక కేసుల విషయానికి వస్తే Naveen Yadav తనపై 7 క్రిమినల్ కేసులున్నట్టు అఫిడవిట్లో పేర్కొన్నారు. 2021లో జూబ్లీహిల్స్ పరిధిలో నమోదైన కేసులు మరియు 2025 ఉప ఎన్నికల సమయంలో ఓటర్లను ప్రలోభపరిచినట్టు మధురానగర్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది.